ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో సౌర విద్యుత్ కొనుగోలులో పదకొండు వేల కోట్ల రూపాయలు అవినీతి చేయడానికి తెరదీసిన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఈ రాష్ట్ర ప్రజల ద్వారా, ఈ రాష్ట్ర ప్రజల తరఫున నేను ఒక సూటిగా అడుగుతున్నాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సికి ఒప్పందం ద్వారా ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు సంవత్సరాలకు ఆదాయం చేస్తే నానా యాగి చేసి మీ ఎల్లో మీడియాలో రకరకాల కథనాలు చెప్పి ఈ రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసిన చంద్రబాబు నాయుడు ఈరోజు సంవత్సరానికి నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు అదనంగా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక యూనిట్ ధర రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కొనుగోలు చేస్తే గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో మూడు యాభై ఎనిమిది పైసలు కొంటే జగన్మోహన్ రెడ్డి గారు